సంబంధించిన ద్రవ్యాలను కానీ వేస్తే చాలా మంచిది అంటూ ఉంటాం కదండి. అయితే హోమం చేయాలంటే చాలా ఖర్చుతో అయ్యే పని. ఏదైనా సమయాల్లో కానీ ఎక్కువగా గుడులలో ఎక్కువగా హోమాలు చేస్తూ ఉంటారు. మనం మనలాంటి సామాన్యులు ఇంట్లో హోమం వేసుకోలేం కాబట్టి ఎక్కువగా గుళ్ళల్లో వేసినప్పుడు తప్పకుండా వెళ్ళి మనం హోమం దగ్గర మనకు ఉన్నటువంటి పూజా ద్రవ్యాలని సమర్పించుకుంటూ ఉంటాము. అయితే ఆయన చెప్పారు, అంబికా దర్బార్ బత్తిలో 63 రకాల వనమూలికలతో తయారు చేస్తారంటండి. 63 రకాల వనమూలికలతో తయారు చేసేటువంటి అగరబత్తి నిజంగా మనకు దొరకడం మన అదృష్టంగా నాకు అనిపించిందండి. నేనెందుకు ట్రై చేయకూడదు, మన బడ్జెట్లోదే కదా, ప్రతిరోజు మనం వెలిగించుకునే అగరబత్తి పుల్లే కదా, సరే ఏముంది, ఈసారి అంబికా దర్బార్ బత్తి.